వరంగల్లో ఆత్మహత్య చేసుకున్న జర్నలిస్ట్ YogiReddy మృతికి మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మరిపెడ మండల కేంద్రంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జర్నలిస్ట్ కిరణ్ మాట్లాడుతూ ఆత్మహత్య చేసుకున్న యోగి కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని అన్నారు. తెలంగాణలో జర్నలిస్టులు గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నారని ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
జర్నలిస్టుల ఐక్యత. సమాజంలో సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి జర్నలిస్టు సమస్య వచ్చిందని ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ప్రభుత్వాలు ఎన్ని మారినా జర్నలిస్టుల స్థితిగతులు మారకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఉన్నటువంటి ప్రజాపాలన తెస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టులు ఎవరు ఆత్మస్థైర్యం కోల్పోకుండా దృఢమైనటువంటి సంకల్పంతో సమస్యల పరిష్కారం కోసం, సమాజ హితం కోసం పనిచేయాలని కోరుతా ఉన్నాం. జర్నలిస్టు చనిపోయినటువంటి జర్నలిస్టు కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి జర్నలిస్టుల కుటుంబాలను కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళ యొక్క సమస్యల ప్రాతిపదికగా పనిచేయాలి. చిత్తశుద్ధితో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుందని ఆశిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.